హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మొదటిగా మా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చుకోండి, మిగతా వాళ్ళకి షేర్ చేయండి. ఇక్కడ ఏంటి తంటాలు పడుతున్నాను అనుకుంటున్నారా? అలా ఏం లేదు. మేమైతే నేను మా అక్క తిరుమలకి అయితే వెళ్ళిపోదాము నడుచుకొని అని అయితే ప్లాన్ చేసుకున్నాం అన్నమాట. ప్లాన్ కాదు, మొక్కు. సో మొక్కుకున్నాము. ఇంకా ఫస్ట్ టెంకాయ స్టార్ట్ చేసేసి కొట్టేసి వెళ్ళిపోతున్నాము. ఇంకా అక్కడ కర్పూరం వెలిగించేసి స్టార్ట్ అయిపోవడమే. నేను ఆల్రెడీ వెలిగించేసి పైకి వచ్చేసాను అనమాట. ఇంకా మా అక్క వెలిగించేసి కూడా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడైతే చాలామంది క్రౌడ్ ఉన్నారు ఫ్రెండ్స్, కొంచెం చూసుకొని వెళ్ళండి, ముందు జాగ్రత్తగా చెప్తున్నాను తిరుమలకైతే. ఇంకా రైట్ సైడ్లో గుడి ఉంటుందన్నమాట. అది క్లోజ్లో ఉంది, చూసుకొని మూడు చుట్లు తిరిగేసి వచ్చేసాను. ఇంక ఇదైతే ఎంట్రన్స్. మనము గుడి కిందే ఎంట్రన్స్ ఉంటుంది, కానీ గుడి లోపలికి వెళ్తున్నాము అనే ప్రశాంతత కలగాలంటే ఇదన్నమాట ఎంట్రన్స్. నేనైతే ముందర వెళ్ళి నిలిచిపోయాను అనమాట. ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే మెట్లు ఎక్కేదారిలో ఎలా కంఫర్టబుల్గా నడవాలి, ఏమైనా చేయాలా, ఏమేమి ఉంటాయి అక్కడ అని అయితే చూపించడానికైతే వీడియో తీస్తున్నాను అనమాట. కొండ ఇదైతే గాలిగోపురము. కొండ నడిచేటప్పుడు చాలా అవతారాలు అయితే ఉంటాయి. నేను ప్రతి అవతారాన్ని అయితే క్యాప్చర్ చేయలేదు. కొన్ని కొన్ని కల్కి అవతారం, పరశురామ అవతారం ఇవైతే క్యాప్చర్ చేశాను అనమాట. ఇంకా కొంచెంసేపు నడిచేసాను కాబట్టి కూర్చొని బజ్జీలు అయితే తింటున్నాను. చూసారు కదా, క్రౌడ్ అయితే చాలా ఉంది. ఎక్కువ మంది భక్తులు వస్తున్నారనమాట. హాలిడేస్లో ఇంకా హాలిడేస్ అయిపోతాయి అనగానే వస్తున్నారు, కాలేజెస్ ఓపెన్ అవుతాయి అనగానే వస్తున్నారనమాట. ఇంకా నడిచేదానికి కంఫర్టబుల్ అంటే ప్రతిసారి కూర్చోకూడదు ఫ్రెండ్స్, ఎక్కువ ఫుడ్ తీసుకోకూడదు, వాటర్ తీసుకోకూడదు అనమాట. ఎందుకంటే వాటర్ తీసుకుంటే మనం నడవలేము, ఎక్కలేము. కాబట్టి ఏదో ఎనర్జీ కోసం ఎక్కేసి తీసుకొని ఇంకా బయలుదేరాలి. ఇంకేమన్నా తినాలనుకుంటే కొండకెళ్ళాక తినచ్చు, అప్పుడు ఏం ప్రాబ్లం ఉండదు. మేమైతే ఫాస్ట్గా 8కి బయలుదేరి 12కంతా కొండ మీద ఉన్నాము. సో చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయాము మేమిద్దరమే కదా. స్పాటిఫైలో పాటలు వినుకుంటూ వెళ్ళిపోయామన్నమాట. ఛార్జింగ్ ఏమో చాలా తక్కువ అయిపోయింది. 100% పెట్టుకొని వెళ్తే 29% ఉండింది లాస్ట్ కొండ ఎక్కే లోపల. ఇంకా ఇక్కడైతే ఆంజనేయ స్వామి అక్కడ గంటలు కడతారనమాట. చాలామంది కడితే కోరికలు నెరవేరుతాయి అంటారు.
సో నేను అక్కడ చాలా క్రౌడ్ ఉందనేసి నేనైతే అక్కడ లోపలికి వెళ్ళాను, కానీ వీడియో తీయలేకపోయాను. ఇదైతే మోకాళ్ళ పర్వతం ఫ్రెండ్స్, అదే మోకాళ్ళ మెట్లు అంటారు కదా. చాలామంది ఈరోజు నేను గమనించాను, కానీ ఆ మొత్తం మోకాళ్ళ పర్వతం అయినా కూడా నడుస్తున్నారు. అది ఎందుకు నడుస్తున్నారో నాకు అర్థం కాలేదు. అక్కడ మోకాళ్ళ పర్వతంలో 100 మెట్లు ఉంటాయి, ఆ 100 మెట్లు ఎక్కితే సరిపోతుంది. ఇంకా ఇక్కడైతే ఎండింగ్ అనమాట. ఇక్కడ అక్కడ దండం పెట్టుకొని ఇంకంతే కొండకు వచ్చేసినట్టే. సో ఇంకా నెక్స్ట్ మా అమ్మ కూడా వచ్చేసింది. కళ్యాణ్ కట్లోకి అయితే వెళ్ళిపోయాము. అదే గుండు ప్రోగ్రాం ఉందని చెప్పలేదు కదా, గుండు మా అమ్మ చేయించుకుంటుంది. నేను 10th pass అవ్వాలనేసి మా అమ్మ గుండు కొడతానని మొక్కుంది, నేను మెట్లు ఎక్కుతానని అయితే మొక్కున్నాను అనమాట. ఇంకా రేపటి నుంచి మా మమ్మీకి హెయిర్ ఉండదు, అదే బాధగా ఉంది ఫ్రెండ్స్. కానీ ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు బాధ గిధ అని మాట్లాడకూడదు, చాలా సంతోషంగా ఇచ్చేయాలి. మా మమ్మీని చూస్తే నాకు నవ్వు వస్తుంది, కానీ నవ్వకూడదు అంటారు. చూడండి బస్సులో ఎలా పడుకుందో, బాగా గుండు కొట్టేసుకొని బాగా పడుకునేసింది అనమాట. ఇది తిరుమల నుంచి ఇంకా 12 గంటలకైతే బయలుదేరిపోయాము లాస్ట్ బస్సుకి. అందరు పడుకుండిపోయారు ఫ్రెండ్స్. నేను ఒకదాన్ని మేల్కొన్నాను అనమాట. బస్సులో నాకు నిద్ర పట్టదు కాబట్టి మేల్కొని ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చేసుకోండి, షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇదండి నేను అక్కడ కూర్చోన్నా చూడండి. Okay, bye friends, love you all.